ప్యారలల్గా అదేవిధంగా మెంబర్షిప్ కార్డు కూడా మేము రిలీజ్ చేస్తున్నాం వాళ్ళకి. వాళ్ళు ప్లాట్ కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపల మెంబర్షిప్ కార్డు కూడా ఇస్తున్నాము. ఫ్యూచర్లో కార్డుతోనే ఎంట్రీ ఉంటుంది సైట్లోకి. సో సెక్యూరిటీ కార్డుతోనే ఎంట్రీ ఎంట్రీ కూడా ఉంటుంది కస్టమర్.
రైట్ రైట్ అలా అనుకుంటే కబ్జా చేసే అవకాశమే లేదండి.
ఎక్కడ లేదు. ఎవ్రీ ఎవ్రీ మంత్ మా సూపర్వైజర్స్, మా ఆఫీస్ సైట్ టీమ్ అంతా కూడా వచ్చేసి ఫొటోస్ తీసి సో కస్టమర్స్ కూడా పంపిస్తూ ఉంటారు.
ఆ.
ఆఫీస్లో ఈ మెయింటెనెన్స్కి సపరేట్ ఒక టీం కూడా ఉన్నది. సో వాళ్ళంతా మెయింటెనెన్స్ చేసి వాళ్ళంతా ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోకపోయినా ల్యాండ్ తీసుకుని పెట్టుకుంటారు. ఎప్పుడో ఐదేళ్లకో పదేళ్లకో, లేదంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుందాం, లేదు అని అంటే పిల్లలు ఎదిగినప్పుడు అప్పుడు దే- దాన్ని సేల్ చేసుకుందాం అనుకునే టైంకి ఆ ల్యాండ్ తీసుకున్న పరిస్థితుల్లో ఉండదు. చాలా సార్లు చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇది గేటెడ్ కమ్యూనిటీ పూర్తి స్థాయిలో ఇది ఏమంటారు, సేఫ్టీ అండ్ సెక్యూర్డ్ గా ఉన్న ప్లేస్ అని అంటారా మీ ఉద్దేశ ప్రకారం?
యా, డెఫినెట్లీగా అండి వచ్చేసాను. ఒకటి ఏంటంటే ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అంతా కూడాను టూ థౌజండ్ ఎయిటీన్లో మేము స్టార్ట్ చేసినప్పుడు అందరూ కూడా మా దగ్గరికి ఇన్వెస్ట్మెంట్తోనే వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఫార్టీ టూ ఎకర్స్ మేము లాంచ్ చేసినప్పుడు మేజర్గా దాంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ క్లయింట్స్ అంతా కూడాను ఇన్వెస్ట్మెంట్ బేస్తో వచ్చిన క్లయింట్స్ వీళ్ళందరూ కూడా మా దగ్గరికి. కొంతమంది ఒక ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటాం ఫ్యూచర్లో అని వచ్చేవాళ్ళు ఉన్నారు.